Nellore జిల్లా కోవూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గతంలో ఇన్ఛార్జి సబ్ రిజిస్టర్గా పనిచేసిన ఉదయగిరి శ్రీనివాసులపై పలువురు బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విడవలూరుకు చెందిన ఓ వృద్ధురాలు వేనాటి తులసమ్మకు చెందిన ఎకరా 2 సెంట్లు పొలాన్ని ఆమె మనవడు ఆ వృద్ధురాలితో పాటు కుటుంబ సభ్యులకు తెలియకుండా ఇన్ఛార్జి సబ్ రిజిస్టర్ ఉదయగిరి శ్రీనివాసులతో కలిసి పొలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వేనాటి తులసమ్మకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పెద్ద కుమారుడు ఇద్దరు కూతుర్లకు తెలియకుండా రెండో కుమారుడు బిడ్డ అప్పట్లో ఉన్న ఇన్ఛార్జి సబ్ రిజిస్టర్ ఉదయగిరి శ్రీనివాసులతో కుమ్మక్కై నగదు సమర్పించి అక్రమంగా పొలాన్ని తనపై రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అసలు విషయం బయటకు రావడంతో దానిపై బాధితులైన తులసమ్మ కుమారుడు ఇద్దరు కుమార్తెలతో కలిసి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రస్తుతం సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఉదయగిరి శ్రీనివాసులను నిలదీశారు. మాకు తెలియకుండా మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారని ఆయన్ని బాధితులు సూటిగా ప్రశ్నించారు. దీంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కొంతసేపు గందరగోళం నెలకొంది. అయినప్పటికీ ఉదయగిరి శ్రీనివాసులు తనకు తెలియదని, ఏం చేసుకుంటారో చేసుకోపోండంటూ బాధితులపై దురుసుగా ప్రవర్తించారని వాపోయారు. బాధితులు మీడియాని ఆశ్రయించారు. జిల్లా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఇవే కాకుండా ఉదయగిరి శ్రీనివాసులపై జిల్లాలో పలు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అవినీతికి పాల్పడినట్టు ఆయనపై అభియోగాలు ఉన్నాయి. అయితే ఇంత జరిగినా శ్రీనివాసులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోకపోవడం గమనార్హం.
Incoming call from Ajay Garuda reporter identified by.
తెలియదు. ఆమె తెలియకుండా సర్వే నెంబర్ మీద దాని కారణం
ఆ డాక్యుమెంట్ కావాలని నా దగ్గర ఉంది. రిజిస్ట్రేషన్ ఆమెకి తెలియదు, ఆమె విషయం ఆమెకేం తెలియదు విషయం. ఆమెకేం తెలియకపోతే ఆమె చేసుకొచ్చేసి తేడా ఉంది కాగితాలు రా అని చెప్పి ఏడు ముద్ర రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేపిస్తారు?
మోసం చేసే సార్ అది మటుకు.
ఇప్పుడు నీ కొడుకును కూతురు వాడు ఎట్లా సార్ మీకు దొంగతనంగా చేయించుకున్నాడు. డాక్యుమెంట్ లేకుండా మీరు చేశారు, వాడు ఎట్లా వస్తాడు?
చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఆమె నలుగురు బిడ్డలైతే ఎవరికి తెలియకుండా, కాగితాలు లేకుండా, పాస్బుక్ లేకుండా రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు? ఫ్యామిలీ సర్టిఫికేట్ తెచ్చిందా? ఎవరు లేకుండా ఎట్లా చేస్తారు వాళ్ళు?
పెంటు కూడా రాయి నీకు, పెంటు కూడా రాయి.
కోడలు కోడలు కొట్టింది ఈమె కింద పడేసి పొత్తి కడుపు మీద కొడితే ఆమె తిట్టింది.
ఎట్లా మళ్ళీ రాయించుకొని ఆమె చూడకుండా మా ఎవరు ఇది నేను కావలిలో ఉంటా, నాకు తెలియదు.
ఏం తెలుసుకో
ఎట్లా చేస్తారు? ఏ విధంగా చేస్తారు?
కింద పడేసి నైట్ కాళ్ళ చేత కుమ్మి కుమ్మింది.
ఇప్పుడు ఆయన అడిగాడు కదా, వాడిని తీసుకురండి అని మేము ఎక్కడ తీసుకొస్తాం? ఎట్లా చేస్తారు మీరు?
సార్ బాగా చెప్పాడు.
ఆయనది
ఆయన 5 లక్షలు ఇచ్చాడంట.
డాక్యుమెంట్ లేకుండా, ఫ్యామిలీ సర్టిఫికేట్, ఫ్యామిలీ లేకుండా ఏమి ఎట్లా చేస్తారు మీరు?
ఆమె చేత ఏలు ముద్ర వేయించుకున్నావంట. ఏలు ముద్ర ఎంఆర్ఓ అని చెప్పావంట.
ఏ విధంగా ఎట్లా చేస్తారు సార్ మీరు?
ఎంఆర్ఓ అని చెప్పావంట.
ఎట్లా చేస్తారు మీరు? ఫ్యామిలీ వాళ్ళు లేకుండా ఆ పెద్ద నాకేం తెలియకపోయా, నాకేం తెలియదు.
ఎంఆర్ఓ అని చెప్పాడంట సార్ ఈయన. నేను ఎంఆర్ఓని
ఇప్పుడు ఆమె ఇట్లా నాకు లెటర్ లాగా పెట్టమని చెప్పండి, పలానా డేట్ రిజిస్ట్రేషన్ జరిగింది, దాన్ని ఇట్లా రద్దుపరచమని చెప్పి అప్పుడు అర్జీ ఇస్తే నేను డిఆర్ గారికి పంపిస్తాను. దాని మీద డిఆర్ గారు ఎంక్వైరీ చేసి అప్పుడు
ఆమె మన 4 రోజులు కనపడకపోతే వాడు పట్టించుకోవాలి. నేను పోయి కేసు పెట్టి ఆయన
4 రోజులు ఆమె కనపడలా. మేము ఇంటికి పోయి అడిగాం, ఎటుపోయింది అంటే ఏమో మా తెలియదు అన్నారు.
ఆచే
లైట్ ఫ్యాన్ 2 రోజులు.
ఎంఆర్ఓ నేను సంతకం పెట్టు, నేను అడంగులు పోతాయి అని.
నేను అప్పటికి ఇంటికి పోయి ఆమె చూడకపోతే ఆమెకేదో మంచి చెడ్డ లేకపోయినా అని మేము అడుగుతుంటే సమాధానం లేదు.
ఎట్లా చేస్తావని పెద్ద ఏమి తెలియదు ఆమె ఎంఆర్ఓ ఏం చేస్తావు నువ్వు రిజిస్ట్రేషన్?
ఎంఆర్ఆవు కోవూరులో ఉన్నాడా, ఎడవలూరులో ఉన్నాడా?
మీకేం సంబంధం అంటున్నావు, మీకేం సంబంధం అంటే
ఫ్యామిలీ నీ కొడుకులు ఎంతమంది, కూతురు ఎంతమంది అడగరా? అడగరా?
అంతే కదా.
అడగరా? డాక్యుమెంట్ నా కాడ నువ్వు ఎట్లా చేస్తావు రిజిస్ట్రేషన్? డాక్యుమెంట్ నా దగ్గర ఉంటే నువ్వు ఎట్లా చేస్తావు రిజిస్ట్రేషన్? ఏ విధంగా చేస్తావు నువ్వు రిజిస్ట్రేషన్? డబ్బులు దగ్గర చేయకపోతే ఎట్లా చేసావు? నా పాస్బుక్ నా కాడ ఉంది, డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. నాకు నలుగురు పిల్లకాయలు, ఎవరు లేకుండా ఎట్లా చేస్తావు?
మేము పక్కనే ఉన్నాము, మళ్ళీ అందరి ఊళ్ళోనే ఉన్నాము.
ఏం చేస్తావు? నువ్వేం చేసుకుంటూ చేసుకో అంటున్నాడు.
సైకిల్
ఎంఆర్ఆవు అని చెప్పి సంతకం పెట్టుకున్నాడంట.
ఏం చేస్తావు చూపిస్తాను ఉండు.
మళ్ళీ నిదానంగా నీకు నేను రిజిస్టర్ చేస్తాను, వాళ్ళు ఇంక మన జోలికి రారు, ఒక నెల ఆగితే మన కైలు మనకు దక్కవు అని ఆమె చెప్పి నా దగ్గరకు వచ్చింది. ఆమె కేవలం వస్తే నేనుండి మామూలుగా చెప్తా, నేను మాట్లాడతానని చెప్పా. అప్పటికే తీసుకుపోయి దొంగతనంగా రిజిస్టర్ చేసేసింది.
ఎంఆర్ఆవు అని చెప్పి చేసేసుకున్నారు.
ఆ పెద్ద మీకేం వద్దమ్మా?
అమ్మ ఉంది ఆమె. ఎప్పుడు దొంగతనంగా మోసం ఏం చేయబాకొదినా అందరం మాట్లాడుకొని ఏదైనా చేసుకుందాము, నలుగురు పరిష్కారం చేసుకుందాము, నలుగురు దగ్గర కూర్చుందాము. ఆమెను ఎప్పుడు ఎప్పుడు కోవూరుకు కానీ తీసుకోపోయి నువ్వు దొంగతనంగా మోసం చేయవద్దని నేను పక్కలో ఒకరిని పెట్టి అమ్మాయికి చెప్పా. నేను చెప్తే సైగ్గా తీసుకెళ్లిపోయి రిజిస్టర్ చేయించుకొని వచ్చి మీరేం చేసుకుంటారో చేసుకోండి, దిక్కున్న చోట తేల్చుకోండి, మా అత్త మా ఇష్టము, అసలు మీరు రావాల్సిన అవసరం కూడా లేదు మా ఇంటికి, ఆమె మీరు అసలు దగ్గరికి కూడా తీయటానికి కూడా లేదు, నేను పెట్టింది తిని ఆమె ఉంటది, మీరు తీస్తేనే ఆమె ఇవాళ ఉండదు అనే విధంగా ఆమెని శాడిజం చేసేసారు. బాగా పిచ్చిదైపోయింది ఆమె. ఇక మేము వెళ్ళి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం 2 నెలల నుంచి. మళ్ళీ వారం నుంచి ఈయన దగ్గరికి వెళ్ళిపోయింది, మా దగ్గర కూడా ఉండలా. మళ్ళీ మీ ఊరినే పోయి నేను ఏడ తినాలి, వాళ్ళ ఇళ్లలో నేను ఏడు నేను ఆ ఎమ్మి సరే పెడుతుంది, వాళ్ళ వాళ్ళ కొడుకు మా మనవరాలు నన్ను ఎవరు చూస్తారని చెప్పి ఈమె మా ఈదులో పడి ఉంటే అప్పుడు తీసుకొని నేను పరిష్కరిస్తాను, నువ్వు ఎందుకు తులసమ్మ నువ్వు బాధపడేది అని తెలిసిన అమ్మాయి, ఈ అమ్మాయి పరిష్కరిస్తాను, నువ్వు ఎందుకు బాధపడబాకు, నా దగ్గర ఉందని చెప్పి వారం రోజుల నుంచి ఆమె దగ్గర పెట్టుకోంది.
తెలియకుండా మోసం చేశారు.
అది తెలియకుండా చేశారు, నాకు ఏం తెలియదు అయ్యా.
నాకు న్యాయం చేయండి.
నాకు న్యాయం చేయ, నాకై నాకు కావాలి. ఆయన నన్ను మోసం చేసి తీసుకున్నారు, నాకు తెలియదు.
ఎవరు?
ఆయన ఊరా ఆయన అది ఆయన మనోడు తీసుకుంది,
ఆ.
అమ్మటి జరుగు, అమ్మటి.
మనోడు తీసుకున్నాడు. ఆయన నన్ను మోసం చేసినారు.
ఆ.
నాకై నాకు డబ్బులు పడతాయి,
ఏం చెప్పి తీసుకున్నాడు?
బాగా ఈ డబ్బులు పడతాయి దానికి, నువ్వు వేస్తే ముద్ర కానీ వేస్తే డబ్బులు పడతాయి అన్నాడు. ఆమె వేయించుకున్నాడు. అది రైతు పడుతుంది అన్నాడు.
ఎంతమంది మా పిల్లలు నీకు? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కూతురు, ఇద్దరు కొడుకులు.
వేసి ఎన్ని రోజులు అవుతుందా ముద్ర?
అయ్యి ఉంటుంది 6 నెలలు,
6 నెలలు అయిందా?
6 అయ్యి ఉంటుంది, తక్కువే ఉంటుంది.
మీ పిల్లలు చెప్పలేదా మీరు?
నేను ఊరు చెప్పలేదు అయ్యా, నన్ను మా చేసి చేసుకున్నాను. నాకు అసలు చెవుడు, నాకు వినపడదు అని చేసుకొచ్చాడు. బండలు పెట్టారు, చేసుకొచ్చి ముద్ర వేయించుకున్నారు.
ఇప్పుడు ఏమన్నాడు అడిగితే?
నేను నువ్వు ఏడైనా రాయించుకోకపోయి ఊరికైనా కోర్టు పో, చింటు కూడా ఈయను, ఎక్కడికైనా పో, తెలుపుకోరా నువ్వు పోయి, చింటు కూడా ఈయన నీకు.
అన్న దేవురమ్మా.
మనోడు కోడలు ఇద్దరు.
ఎకరా 30 సెంట్లు పొలం ఆమెకు ఉంది. మా పిల్లలందరూ తలారం తెచ్చేసింది, ఎవరికి సంబంధం లేదు, ఆమె సొంతం అది. ఆమె తెలియకుండా ఆమె మోసం చేసి అదేని ఇదేని ఏదో సర్వే నెంబర్ తేడా ఈ పెన్షన్ అయ్యి అని ఆమె చేసుకుని కీలు ముద్ర వేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఇప్పుడు ఎంఆర్ఓ కూడా డబ్బులు రావాలంటే
ముందుకు రాదు.
ఎంఆర్ఓ ఆయనని చెప్పాడంట. వాళ్ళు ఎంఆర్ఓ ఆయనని చెప్పించారంట వాళ్ళు పిల్లకాయలు ఈయన చేత. ఈయన డబ్బులు ఎంత లాసం తీసుకునేది డాక్యుమెంట్ ఇంత నా కాడ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పాస్బుక్లు అన్నీ నా దగ్గరే ఉన్నాయి. అన్నీ నా దగ్గర ఉంటేనే రిజిస్ట్రేషన్ ఏలు ముద్ర రేపు చేసి ఎట్లా చేస్తారో ఏందో అర్థం కాల నాకు. డాక్యుమెంట్ అంతా నా దగ్గర కావాలో ఉన్నాయి. ఆమె మభ్య పెట్టి ఏదేదో చెప్పి మాకైతే మొన్న ఈ డబ్బులు పడ్డాయి పోయి కనుక్కున్నదా మాకు తెలియదు. వాళ్ళు మబ్బు పెట్టేసి ఆమెకి ఏదేదో చెప్పి ఆమెకి ఏం తెలియదు. పెద్ద 85 ఏళ్ళు వయసు ఆమెకి. పెన్షన్ అని అదేని ఇదేని చేసుకుని చేలు ముద్ర రేపు చేసుకుని పొలం వాళ్ళు లాగేసుకున్న 2-3 నెలలకు ఆయన బయటకు నెట్టిపోద్ది, ఆమె అందరు కొట్టిపోద్ది అంట ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టి ఆమెను ఇబ్బంది పెట్టేశారు.
సరే అన్న, ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు మొన్న ఈ రైతు భరోసా ఈ పడతవా పడ్డాయి, నీ రైతు భరోసా కోసం పోతే
డబ్బులు పోయిలే, నేనే రైతు డబ్బులు పోయిలా, నీ పేరు లేదమ్మా, నీ పేరు మారిపోయి ఉంది, మనోడికి పోయి ఉంది, నీ పేరు లేదు అని చెప్పారు అని డబ్బులు నాకు ఇలా వాళ్ళకి ఇచ్చారు.
అని చెప్పినప్పుడు మాకు చెప్పింది. అప్పుడు ఇక్కడ జరిగింది రానంటే ఎట్ట చేశారమ్మా, కావలి కోవూరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు, డాక్యుమెంట్ అంతా నా దగ్గర పాస్బుక్ నాకు ఉంటే ఎంఆర్ఓ చెప్పాడని చెప్పి వాళ్ళు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఎంఆర్ఓ అని చెప్పారు, ఎంఆర్ఓ అని చెప్పారు. ముద్ద చేసుకున్నాం,
వాళ్ళు ఏమన్నారు అన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు?
పోయిడితే మాకు సంబంధం లేదు అంటున్నారు, ఏమైనా చేసుకోకుండా అంటున్నారు, ఏమైనా చేసుకోవడం మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోకుండా అంటున్నారు.
మాకు సంబంధం లేదు, ఏమేం చేసుకో ఏదైనా చేసుకోకుండా
ఇప్పుడు నేను రాగానాడు ఏం అడిగారు, అబ్బాయిని తీసుకురమ్మన్నారు. మేమెవరూ లేకుండా రిజిస్ట్రేషన్ అబ్బాయికి ఇన్ఛార్జ్ చేయించుకున్నారు కదా, అప్పుడు అడగబడలే, అయ్యా మీ పెదనాయనుడి మీ అత్త వాళ్ళు నాకేం తెలియని ఆయన తీసుకొచ్చి ఏలు ముద్ర వేపించుకొని నేనే ఎంఆర్ఓ అని చెప్పి ఆయన లోపల చెప్పి ఎట చేపించుకుంటారు రిజిస్ట్రేషన్, ఎట చేపిస్తారు ఇల్లు అడగరా తల్లికి ఎంతమంది పెట్టి.
మీరేమవుతారా ఆమెకే పెద్ద?
ఆ కొడుకు పెద్ద కొడుకు నేను, నా తమ్ముడు చచ్చిపోయాడు, వాడి కొడుకు వాడి భార్య, మళ్ళీ వాళ్ళిద్దరు కొట్టి వాళ్ళ కోళ్ళ కొట్టి ఈమె ఈదిలోకి నెట్టేసి చంపిపోయారంట మొన్న నైట్.
వాళ్ళిద్దరు కూతుళ్ళు.
ఆ పక్కల వాళ్ళు వచ్చేదో తీశారంట. ఆ విధంగా ఆమెను ఇబ్బంది పెట్టు.
అత్త వాళ్ళు కూడా
సరే, ఇప్పుడు మీరు ఏమన్నా
మా ఆమె ఆస్తి ఆమెకు కావాలి, మాకేం పడలే, ఆమె దానికి కావాలంతే. అదే మేము గవర్నమెంట్ని కోరుకునేది, అదే మేము ఆమె ఆస్తి ఆమెకి ఇచ్చేయాలి. తర్వాత ఆమె తన పెట్టి అప్పుడు వరకు తలారంతో ఇష్టం లేకపోతే చారాల రాసి ఇటు ఏదో ఒకటి పోద్ది. మాకేం ఆమె ఇవ్వాలని మేము ఆశపడతాం, కానీ ఆమె బాగుండాలని మేము కోరుకునేది. ఒక 35 లక్షలు చేస్తుంది. అది చేసేది ఎట్టన్నా ఆమెని ఏ గురికి తెలియకుండా తీసుకొచ్చి రిజిస్టర్ చేసుకోవటం ఏంది? డాక్యుమెంట్ అంతా నా దగ్గర ఉంటే చేసుకోవటం.
ఎంఆర్ఆన్ అని చెప్పాడంట సార్.
ఆయన ఎంఆర్ఓ అని చెప్పాడంట ఆయనే.
ఆ భూమి ఎక్కడుందన్న?
పెదకాల కట్ట, విడవలూరుకి ఉత్తర పక్క పెదకాల కట్ట ఉంది. ఆ కట్టకాడ చేను లారీ పోద్ది. ఆమెని ఈ విధంగా మభ్యపెట్టి ఆమె చేసి మళ్ళీ చేయించుకొని కూడా మళ్ళీ ఆమెని కొట్టటాలు తిట్టటాలు ఈ విధంగా చేస్తే మళ్ళీ ఒక ఉంగరం పెళ్లికి పోయేస్తానని ఉంగరం తీసుకున్నది, ఆ ఉంగరం కూడా ఇవ్వలేదంట మళ్ళీ.
ఇప్పుడు మొత్తం ఏమో సబ్ రిజిస్టార్ ఏమన్నారు ఇప్పుడు ఆయన చేసిన ఆయన?
అని మీరు ఏమైనా చేసుకోండి, నేను నాకు తెలియదు అంటున్నాడు.
ఏమైనా చేసుకోండి, నేను చేయను క్యాన్సిల్.
మీరు కలెక్టర్ కాడికి పోండి, మీరు గవర్నర్ కాడికి పోండి, లేదా చంద్రబాబు నాయుడు కాడికి పోమంటున్నాడు. నేను పవన్ కళ్యాణ్ కాడికి పోతా, నేను పవన్ కళ్యాణ్తో డీల్ చేస్తా. ఇది.
నానా వారం నుంచి వారం క్రితము పోయిన సోమవారం రోజు ఎంఆర్ఆర్ ఆఫీస్ దగ్గరకు నేను వెళ్తున్నాను. నేను బయట కూర్చొని మందు డబ్బా తీసుకుని కూర్చోనింది. ఎవరమ్మా నువ్వు ఇక్కడ మందు డబ్బా తీసుకొని కూర్చోను అని నేను అడిగాను. అమ్మా నేను ఎంఆర్ఆ అని చెప్పి కోవూరులో నా చేత ఏలు ముద్ర వేయించుకొని పింఛను వస్తుంది, రేపు డబ్బులు పడతాయని చెప్పి నీది మారిపోండి నెంబర్లు చంద్రబాబు నాయుడు నెంబర్లు మార్చేసి ఉన్నాడు, నువ్వు కోవూరుకి వచ్చి ఎంఆర్ఆ కాడ కానీ ముద్ర వేస్తే నాకు వస్తాయని చెప్పిన తర్వాత నేను కోవూరుకి నా మనవడు నా కోడలు తీసుకెళ్ళి బయట రోడ్లోనే కూర్చోబెట్టి ఆయన వచ్చి నేను ఎంఆర్ఆవునమ్మా, నువ్వు దీని మీద ముద్ర కానేస్తే నీకు కైలకి డబ్బులు పడతాయి, నీ పింఛనే వస్తుందని చెప్పి ఈ చేత ఏలు ముద్ర వేయించుకున్నారంట. ఈ వేసిన తర్వాత పింఛనుకు పోతే పింఛను డబ్బులు వచ్చాయంట. ఆమెను మళ్ళీ పక్కన వాళ్ళు కైలు డబ్బులకు పోయిన తర్వాత ఈయన కూడా పోతే నీ 7,000 రాలేదు, నీ మనవడ మీద దాన్ని రాసిచ్చేస్తున్నావు, వాళ్ళకి పడిపోయే డబ్బులు వాళ్ళని పోయి అడుక్కోమని చెప్పి వాళ్ళు చెప్పారంట డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆమె నేరుగా కోవూరుకి వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సార్ని అడిగితే నాకేం సంబంధం, నువ్వు రాయమంటే నేను వాళ్ళకి రాసేసాను, నీ దిక్కున్న చోట చెప్పుకోపో, ఎవరి కాడికైనా పో, కలెక్టర్ కాడికి పో, ఎవరికైనా పో, ఎంఆర్ఆ కాడికైనా పో, కేసు అయినా పెట్టి ఏం చేసినా నీకు చల్లవు, నువ్వు ఆడైనా బతుకనే తప్ప ముందు దానికి వచ్చి ఇచ్చింది. నా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లల దగ్గరకు పోయింది. వాళ్ళ పిల్లలు కూడా నా యాస్తి లేకపోయిన తర్వాత వాళ్ళు ఏం చూస్తారులే, వాళ్ళు ఏమైనా అంటారేమని చెప్పి నా దగ్గరకు వచ్చి పెట్టుకోవడం వారం నుంచి ఆమెకు పరిష్కారం ఇది న్యాయపర్థంగా ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో ఈ ముసలోళ్ళకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నేను ఒక దళిత నాయకురాల్ని, ఆమెకు న్యాయం జరిగిన దాకా ఈ పోరాటం ఏం తగ్గదు. ఆ ఫలం ఆమెకి ఇచ్చేస్తే ఆ అనాథ శరణానికి ఇచ్చుకుంటామో లేదో ఆమెను ఇష్టం వచ్చిన నలుగురికి ఇచ్చుకుంటుందో నాకైతే తెలియదు. ఆమె ఇప్పుడు ప్రాణాపాయంలో ఉంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎంఆర్ఓ అని చెప్పి సంతకాలు పెట్టిస్తున్నాడంట, ఏలు ముద్రలు లేపిస్తున్నాడు. అది మీరు గవర్నమెంట్ స్పందించి చేయకపోతే చాలా మంది దళిత నాయకులు అయితే, పేద ప్రజలైతే, ముసలోళ్ళు అయితే, ముతకాళ్ళు అయితే, మైండ్ బాగాలేని వాళ్ళు కూడా ఈ కాగితాలని రిజిస్ట్రేషన్ అన్నింటినీ అయిపోతాయి అని నేను కలెక్టర్ గారికి అయితేనేమి, ఎమ్మెల్యేకి అయితేనేమి, ఇక్కడ డిఎస్పీకి అయితే, ఎస్పీ గారికి అయితే, ఎస్సీ గారికి అయితే, అన్ని అధికారులకు అందరికీ నేను మీ అందరికీ విన్నపించుకునేది ఏంటంటే, ఇటువంటి దళిత నాయకులుగా ఈ ఉద్యమాలు మేము ఎందుకు చేస్తున్నాం, వీటి కోసమే చేయాల్సి వస్తుంది. మేము వాళ్ళందరూ కనిపెట్టి మీరు దీన్ని న్యాయం చేసి ఆమె ఫలం ఆమెకి ఇప్పించేస్తే ఆమె బతుకుతుంది, లేదంటే ఆమె చనిపోతుంది. దీనికి కారణం ఇక్కడ ఉండే రిజిస్ట్రేషన్ ఆఫీసర్ సార్ శ్రీనివాసులు సార్ గారు. ఆ సార్ మేము పోయి లోపలికి పోయి నేను అడిగితే, అవునమ్మా ఆ రిజిస్ట్రేషన్ చేసిన ఆయన మీరు పోయి తీసుకొచ్చుకోరంట. మేమేమన్నా రిజిస్ట్రేషన్ చేసాము ఆయనకి మేము పోయి తీసుకొచ్చుకునేదానికి? ఆయన 5 లక్షలు తీసుకొని, ఈ ఆ అబ్బాయి కాడ 5 లక్షలు తీసుకొని, మా ఊరు నాయకుడు కూడా ఒక ఆయన, ఆయన పేరు కూడా రేపు చెప్తాను, ఈ రోజు చెప్పను. ఆ నాయకుడు వాళ్ళిద్దరు వాళ్ళ కోడలు మనవడు వచ్చి 5 లక్షలు ఇచ్చారంట ఆయనకి. రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా కాదంట, ఒక యాప చెట్టు ఉంటే యాప చెట్టు కింద కూర్చోబెట్టుకొని ఆ చేత ముద్ర వేయించుకున్నారంట. దీన్ని మీరు అధికారులు, కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ, రిజిస్ట్రేషన్ అప్పుడు పెద్ద అధికారులు అయితే ఏమి, ఎమ్మెల్యే గారు మన ప్రశాంత్ రెడ్డి అయితే ఏమి, పవన్ కళ్యాణ్ అయితే ఏమి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే ఏమి, ఇక్కడ ఉండే పెద్ద నాయకులు అయితే ఏమి, అందరు కలిసి ఇటువంటి పేదోళ్ళకి ఒక్కడికే కాదు, ఈ ఆఫీసు కూడా చాలా మందికి అన్యాయం జరిగిపోతుంది ఇక్కడ. దాన్ని మీరు ఖండించి వాళ్ళది క్యాన్సిల్ చేసి ఇంకియ్యాలని మేము అందరం కోరుకుంటున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ blanket 395, 3 Kandukuri జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.